ఇతని పేరు జాన్ కొయ్యా. BOUIపై సరైన అవగాహన లేక ఏదో తప్పుడు సమాచారాన్ని తీసుకొని యూట్యూబ్లో విర్రవీగిపోతున్న ఇలాంటి దుష్టులు, దుర్మార్గులు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి. ప్రసన్న బాబు గారి యొక్క సమాచారం కూడా విని చూడండి.
ఫేక్ యూనివర్సిటీగా BOUI అనేది నిలిచిపోయింది. వారు ఇస్తున్న సర్టిఫికెట్లు ఫేక్ సర్టిఫికెట్లన్నీ యూజీసీ వారు ప్రకటించారండి.
మనం చెప్పే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో చెప్పే బోధ విశ్వవ్యాప్తమైన బోధ, ప్రపంచ దేశాలకు చెప్పే బోధ, యావత్ విశ్వానికి సంబంధించిన బోధ. కనుక మనం చెప్పే జ్ఞానము, ఆయన జ్ఞానము విశ్వవ్యాప్తమైనది కాబట్టి ఇది విశ్వవ్యాప్తమైనదని పెట్టుకోవటంలో మన భావం, మన ఉద్దేశం. అంతేగాని యూజీసీ వాళ్ళు ఆ పేరును మనం వాడుకొని దొంగ డిగ్రీలు ఇవ్వడానికి మనం భావన కాదు. గుర్తించండి, చాలా మంది ఇక్కడే అపార్థం చేసుకున్నారు, ఇంక్లూడింగ్ యూజీసీ. న్యూఢిల్లీలోని యూజీసీ అధికారులు కూడా ఇక్కడే వాళ్ళు మమ్మల్ని అపార్థం చేసుకున్నారు. ఎలాగంటే ఏదో యూనివర్సిటీ అన్న పదాన్ని వాడుకొని మనం లోకల్గా సంబంధించిన వొకేషనల్ డిగ్రీలు మనం ఇచ్చేస్తున్నాము, అంటే వృత్తి విద్యకు సంబంధించిన కోర్సులు మనం నేర్పించి ప్రజలను ఆకట్టుకొని ఏదో ఉద్యోగాలనే భ్రమను మనం చూపించి దొంగ డిగ్రీలు మనం ఏది బీఎస్సీ, ఎంఎస్సీ, ఎంఏ, బీఏ డిగ్రీలు అమ్ముకుంటున్నామనే అపోహలో వాళ్ళు ఉన్నారు. కనుక ఇది ముందు మీరు సరి చేసుకోండి. ఈరోజు అందరిలాగా మనం బోధించే వాళ్ళం కాదు, సమాజంలో చైతన్యాన్ని తెచ్చేవాళ్ళం, సమాజంలోని కుల తత్వాన్ని, ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్ని మరి నివారణ చేయడానికి మనం పబ్లిక్గా ప్రజల మధ్యకి వెళ్ళి మనం ఎన్ని సభల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులం చేస్తున్నాం మీకు తెలుసు. ఈ కుల వ్యవస్థ రూపుమాపాలి అంటున్నాం, ఏమండి, ఈ భయంకరమైన బూర్జువా వ్యవస్థ పోవాలి అంటున్నాం, అందరికీ సమానత్వం రావాలి అంటున్నాం, బైబిల్లో నేర్పించిన ప్రేమతత్వం అందరికీ అందాలి అంటున్నాం. This is not religion. ఇది మన మత వ్యాప్తి కోసం చెబుతుంది కాదండి. ఈరోజు సమాజంలో అవసరమైన వాటిని గూర్చి మనం బోధిస్తూ పిల్లలకు నేర్పిస్తున్నాం. అది ఎవరూ కాదనలేని నిజం. మన పబ్లిక్ మీటింగ్స్ చూడమనండి, మనం చెప్పే వాక్యాల్ని దానికి తమ సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోమని చెప్పండి, ఉంటుంది ఇన్ఫర్మేషన్ అంతా. ఈరోజు ఇన్ని సామాజిక కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడు, కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ప్రపంచవ్యాప్తంగా మనకున్నప్పుడు, ఈరోజు బైబిల్ని మనం ప్రకటించుకునే హక్కు, అధికారం భారత రాజ్యాంగ పరంగా మనం కలిగిన హక్కు అండి, కాదంటారా? అందుకే చూడండి, మన యూనివర్సిటీకి సంబంధించి ప్రథమ ఇండెక్స్ పేజ్ అంటారు దాన్ని. ఫస్ట్ పేజీలోనే మనకున్న ప్రాథమిక హక్కు, ఫండమెంటల్ రైట్. ఇది మన అఫీషియల్ వెబ్సైట్ అయితే constitutional right of this institution అని పెట్టాను చూడండి. కనబడలేదా? వాళ్ళు చదవలేదా ఇదంతానా? ఏమండి, ఏంటా కాన్స్టిట్యూషనల్ రైట్? అదిగోండి రాసాను చూడండి. This institution is bounded by the rules and objectives of the Jaishal Educational Society. Society కింద నడుస్తుంది. That is thirteen sixty four of two thousand two. ఎక్కడ రెండు వేల రెండులో ఈ సొసైటీ రిజిస్టర్ అయ్యింది. Twenty years back society register అయ్యి ఇరవై సంవత్సరాలు అయ్యిందండి.
అవునా? Thirteen sixty four of two thousand two by the Register of Societies at Visakhapatnam for religious institution and to offer theological studies for Christians by the name and style of theological college as the Bible Open University India International. ఆ పేరు వాడుకున్నాం అంతే. ఇది విశ్వవ్యాప్తమైంది కాబట్టి విశ్వవ్యాప్తముగా మన దగ్గర విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే మన దగ్గర కువైట్లో స్టూడెంట్స్ రాయట్లేదా, దుబాయ్లో ఉన్న స్టూడెంట్స్ రాయట్లేదా, యుఎస్లో ఉన్న స్టూడెంట్స్ రాయట్లేదా? రాస్తున్నారండి. కనుక ఇది విశ్వవ్యాప్తమైంది. మన విద్యార్థులు ఉన్నప్పుడు యూనివర్సిటీ అనే పదాన్ని అందుకోసం తీసుకొని, అంతేకాని యూజీసీ వాళ్ళని ఏదో మభ్యపెట్టి మాయ చేసి ఏమండి ఆ పేరును మనం ఉపయోగించుకున్న దొంగ డిగ్రీలు దొంగ సర్టిఫికేట్లు ఇవ్వడానికి కాదు. అందుకే మనం ఏమంటున్నాం చూడండి, it is settled under the it is settled under law under Article twenty five, twenty six and twenty eight in the Constitution of India. ఏమనుందో మన ఇందులో చూడండి, freedom of conscience and free profession, practice and propagation of religion. ఇదంతా మనకు తెలుసు. ఏమండి ఇక ట్వంటీ సిక్స్ చూడండి, ఇరవై ఆరు, freedom to manage religious affairs subject to public order, morality and health. Every religious denomination or any section thereof all have the right. ఏమండి ఇదిగో చూడండి జాగ్రత్తగా, all have the right clause A to establish and maintain institutions for religious and charitable purpose. ఈరోజు మన జయశాలి చారిటబుల్ ట్రస్ట్ ఉందండి, All India True Christian Council Trust ఉందండి, ట్రస్ట్ పెట్టుకున్నాం అండి, రాజ్యాంగం మనకు హక్కు కల్పించిందండి. To establish and maintain institution అంటే ఒక సంస్థను మనం నడిపించవచ్చు. అది విద్యా సంస్థ, ఏ సంస్థనైనా సరే మనం నడిపించవచ్చు. రిలీజియస్ అంటే మనం నమ్ముకున్న ధర్మ సంబంధమైన, ఏమంటే బైబిల్ సంబంధమైన మన విద్యను నడిపించుకోవచ్చు. To establish and maintain institution for religious and charitable purpose to manage its affairs in matters of religion. మీరు ఏదైతే మతం అని అనుకుంటున్నారో క్రిస్టియానిటీకి సంబంధించి దానికి సంబంధించి నడిపించుకునే హక్కు మనకు ఉంది అని అంటున్నాడు చూడండి. ఈరోజు రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా వ్రాయబడిన రాజ్యాంగంలో మనకు కల్పించబడిన హక్కు, ప్రాథమిక హక్కులు, మనకున్న ప్రాథమికమైన హక్కుల్లో ఇది కూడా ఉందండి. ఏమండి ఇవన్నీ మనం రాసామండి. ఇవన్నీ ఇవన్నీ కాదా, నిజం కాదా ఇదంతానా? ఎంత ఉంటుండగా ఎంత క్లియర్ కట్గా ఉదయం న్యూస్ మీడియాలో అడుగుతున్నారు, ఏమండి మీ ఏ అధికారంతోనండి మీరు ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నారండి? ఇదే చెప్పాను నేను, ఒక్క మాట మాట్లాడలేదండి ఎన్టీవీ వాళ్ళు కానీ టీవీ నైన్ వాళ్ళు కానీ. రాజ్యాంగం మాకు హక్కు కల్పించిందని చెప్పానండి. మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు బట్టండి ఈరోజు మేము ఈ విద్యా సంస్థ నడుపుతున్నాం. ఈ విద్యా సంస్థ ద్వారా ఎవరికి మేము ఉద్యోగాలు ఇవ్వం. ఈ విద్యా సంస్థ ద్వారా ఆధ్యాత్మిక చింతన కలిగిన వాళ్ళకి, బైబిల్ నేర్చుకుంటాం అనుకున్న వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు, వాలంటరీగా వచ్చిన వాళ్ళకి విద్య నేర్పిస్తాం. బలవంతంగా ఎవరికి నేర్పించాం. వాళ్ళు ఇష్టపడి, ఏమండి అవునండి మన ప్యాషన్ బైబిల్ నేర్చుకోవాలనే ఆసక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు నేర్చుకుంటారండి బైబిల్ని. ఏమండి హిందూ పురాణాలు నేర్చుకున్న వాళ్ళు హైందవ సోదరులు చాలా మంది ఉన్నారు, వేదాలు నేర్చుకున్న వాళ్ళు హైందవ సోదరులు ఉన్నారు, ఖురాన్ నేర్చుకున్న వాళ్ళు ఇస్లాం సోదరులు ఉన్నారు.
అలాగే బైబిల్ నేర్చుకోవడంలో క్రైస్తవ సోదరులు ఉంటారు. చూడండి, Legal Rights Protection Forum intent to create communal violence అంటే మత సంబంధం చెందిన వ్యక్తిగా అందరికీ పట్టాలు పుచ్చుకున్న వాళ్ళంతా బైబిల్ను మాత్రమే బోధించి బైబిల్కు సంబంధించి వారు ఉత్తీర్ణతను బట్టి మాత్రమే వాళ్ళకి డిగ్రీలు ఇవ్వటం జరిగిందన్న విషయం అందరికీ తెలుసు. పిల్లలందరికీ, పట్టాలు పుచ్చుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఏమండి? కనుక ఆయన మెన్షన్ చేస్తూ ఏమండి, he further mention that, అదిగోండి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ కోసం కూడా చెప్తున్నారు, Legal Rights Protection Forum intent to create communal violence. ఒక సామాజిక శాఖకు చెందిన వ్యక్తిగా, ఏమండి, సామాజిక న్యాయానికి శాఖకు చెందిన ఒక మంత్రిగా ఆయన ఏమంటున్నారు చూడండి, Legal Rights Protection Forum intent to create communal violence అంటే మత సంబంధమైన విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఈ లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఎల్ఆర్పిఎఫ్ వాళ్ళు ఉన్నారు. By filing false case against All India True Christian Council and the Bible Open University India and defaming the university. అంటే వాళ్ళు కేవలం యూనివర్సిటీ మీద బురద జల్లాలనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఏమంటే ఒక సెంట్రల్ మినిస్టర్ క్యాబినెట్ హోదాలో ఈరోజు ఉన్న ఒక మంత్రి గారు మన విశ్వవిద్యాలయాన్ని పట్ల ఆయన రాస్తూ స్పందిస్తూ ఇచ్చిన లేఖ ఏమండి, they have requested for proper investigation. అది for proper investigation and take action as appropriate in the matter. కనుక దీనికి సంబంధించి సరి అయినది మీరు జరిగించండి, విచారణ జరిగించండి. అంటే నిజంగా మన యూనివర్సిటీ ఏమైనా బీఎస్సీ, బిఏ, ఎంఎస్సి డిగ్రీలు కానీ ఇచ్చేసుకుందా? ఇచ్చేసి ఎక్కడైనా దొంగ ఉద్యోగాలు ఎవరికైనా వేయించిందా? ఇవన్నీ కూడా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. అదే ఆయన కూడా చెప్పారు. I shall be grateful if you could look into this request and take action as appropriate అని చెప్పి అది కూడా ఆయన సంతకం పెట్టి పంపించారు. అది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి డీజీపీ తెలంగాణకి, గౌతమ్ సవాంగ్ డీజీపీ ఆంధ్రాకి రెండు ఉత్తరాలు ఆయన రాసి పంపించారు. ఏమండి అప్పుడు రాసింది ఏమండి, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో రాసి పంపించిన దానికి ఇప్పుడు ఎంత అండి, మరలా సెప్టెంబర్ వచ్చిందండి. మరలా సంవత్సరం తర్వాత ఉలిక్కిపడ్డారండి వీళ్ళు. ఇది రెండు వేల ఇరవై రెండు, అవునా? రెండు వేల ఇరవై రెండులో ఇది రెండు వేల ఇరవై రెండు, అవునా? రెండు వేల ఇరవై రెండులో ఇప్పుడు ఒక ఒక నోటీస్, పబ్లిక్ నోటీస్ అంటే ఏ విచారణ చేయకుండా యూజీసీ వాళ్ళు చేసిన ఒక తప్పుడు సమాచారం ప్రజలకు ఎలాగ అందించారో ఇప్పుడు మీరు చూడాలి. ఏమంటారా? ఒక నోటీస్, పబ్లిక్ నోటీస్ ఇష్యూ చేస్తారు చూడండి. ఏంటో పబ్లిక్ నోటీస్ అనేది మీరు చూడాలి, ఎందుకంటే this is everything is recorded. ఇదంతా కూడా అలా ఆధారపూర్వకమైనది, మర్చిపోకండి. ఏమండి, సేమ్ అదే Rajneesh Jain secretary University Grants Commission, అదిగోండి ఇరవై ఐదు ఆగస్టు, అంటే వన్ ఇయర్ అండి, వన్ ఇయర్ బ్యాక్ అత్వాలే గారి ద్వారా లెటర్ పంపించాము, అన్నీ జరిగాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఇన్ఫర్మేషన్ వీళ్ళు తీసుకోలేదా? ఏ కమిషన్ కూడా వేయలేదా? దీనికి సంబంధించిన ఏ ఎంక్వైరీ కూడా వీళ్ళు కండక్ట్ చేయలేదా?
ఏ ఎంక్వైరీ కండక్ట్ చేయకుండా పబ్లిక్ నోటీస్ ఏం వేశారో చూడండి. ఏమండి, okay. It has come to the notice of the University Grants Commission that Bible Open University of India so and so is offering various degree course programs in gross violation of U G C Act of nineteen fifty six, section twenty two of U G C stipulated act. పైకెత్తండి. ఏమండి, మొత్తానికి అదంతా రాసి కిందన చూడండి. Whereas Bible Open University of India is neither enlisted under section two F. కనుక మా సెక్షన్లో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ రాదు, అంటే మా పరిధిలోకి లేదా U G C Act nineteen fifty six section ఏమంటే వాళ్ళు రాసుకున్నారు చూడండి, section two clause F or section three in the list of universities not empowered to award any degree as per section twenty two of U G C Act of nineteen fifty six. దాని పరిధిలోనికి రాదు మన యూనివర్సిటీ. ఎందుకంటే మన యూనివర్సిటీ కేవలం ఆధ్యాత్మిక సంబంధమైన బోధనలు చేసేది మాత్రమే. ఏమండి, ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ఏమండి లాయర్లు గాను చేసే విద్యను మనం చెప్పట్లేదు ఈరోజు సమాజంలో. కేవలం బైబిల్ మాత్రమే చెబుతున్నాం. ఏమండి, ఇకపోతే no institution whether corporate body or other than a university established or incorporated by under central act, provincial act or state act shall be entitled to have the word university. ఆ యూనివర్సిటీ అనే పదం వాడుతున్నారు, అది వీళ్ళకి వచ్చింది ఇప్పుడు ఇబ్బంది. ఆ యూనివర్సిటీ అనే పదం యూజీసీ వాళ్ళు తప్ప ఎవరు వాడకూడదు అని లాస్ట్ టైమే వీళ్ళు నోటీసులు ఇష్యూ చేశారు. కాబట్టి అప్పుడు వెంటనే మనం ఏం చర్య తీసుకున్నామంటే, మనది జయశాలి ఎడ్యుకేషన్ సొసైటీ కింద ఉంది కాబట్టి వెంటనే మనం ఒక అమెండ్మెంట్ పాస్ చేసుకున్నాం, ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నాం మన సొసైటీలో. దానికి వాళ్ళందరూ సంతకాలు పెట్టారు, మినిట్స్ బుక్లో రాసుకున్నారు. ఏమనంటే యూనివర్సిటీ అనే పదం మరి వాళ్ళ సెక్యులర్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళకు ఉంది కాబట్టి, యూజీసీ యాక్ట్ ప్రకారంగా ఎవరు వాడకూడదనే నియమం ఉంది కాబట్టి ఓకే మనం గౌరవిద్దాం వాళ్ళని. గౌరవించి యూనివర్సిటీ అనే పదాన్ని మాత్రమే తొలగించాలి. అయితే మన బీఓయుఐ అది అందరికీ నోటెడ్ బ్రాండ్. అది బీఓయు అంటే ఒక గొప్ప బ్రాండ్, అది బైబిల్కి సంబంధించిన బ్రాండ్ కనుక ఆ బీఓయుఐ అనే దెబ్బ తినకుండా యూనివర్సిటీ అనే పదంలో తీస్తే యూ పోద్దండి. కనుక అది ఏం ఆలోచించామంటే దాని మూల పదం ఏంటని ఆలోచించి లాటిన్లో యూనివర్సెస్ అనే పదం మనం పెట్టాం. అంటే యూనివర్సెస్ అంటే యూనివర్సిటీ, విశ్వవ్యాప్తమైనది కదా. ఈరోజు మనం నేర్పిస్తున్న బైబిల్ విద్య ఒక శకపురుషుని విద్య. అంటే యేసుక్రీస్తు వారు ఒక భారతదేశానికి చెందిన వ్యక్తి కాడు, ఆయన యావత్తు ప్రపంచం ఎరిగిన వ్యక్తి, ప్రపంచ దేశాల చేత గుర్తింపు పొందిన వ్యక్తి, కాలాన్ని గణిస్తున్న వ్యక్తి. He's the centre of time. B C A D అని ఈరోజు అంటున్నారు అంటే ఆయన ఎంత గొప్పవాడో ఇంక ఈ చరిత్ర ఆ చెప్పిన నిజం అదంతా కూడా. కనుక అలాంటి గొప్ప చెప్ప గొప్ప వ్యక్తి చెప్పిన వాస్తవాలు అవి ఒక దేశానికి పరిమితమైనవి కాదు, విశ్వవ్యాప్తమైనవి. కనుక ఈరోజు మనం చెప్పే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో చెప్పే బోధ విశ్వవ్యాప్తమైన బోధ. ప్రప